Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా గొలుగొండ మండలం కేఎలవరం గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరిగింది. చీడిగుమ్మల P H C medical officer doctor Buddha Dhananjaya ప్రత్యేక ఆఫీసర్గా ఇక్కడ వ్యవహరించారు. ఎంపీటీసీ తదితరులు హాజరయ్యారు. అదేవిధంగా ఏరియా హాస్పిటల్ నుండి gynaecologist doctor Chetana, general physician doctor G V Raju తదితరులు హాజరయ్యారు. Community health officer B J V Prasad, H V Kamala Nehru, M L H P, A N M, health అసిస్టెంట్లు, ఆశాలతో పాటు ఐసీడీఎస్ సూపర్వైజర్ సత్యవతి, ఎంఎస్కే సాయిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బుద్ధ ధనంజయ మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న ఈ సేవలు పల్లెటూరులో ఎంతో ఆనందంగా ప్రజలందరూ వచ్చి వారు ఆరోగ్య పరీక్షలు చేసుకుంటున్నారని, వారు మండల కేంద్రానికి కానీ వేరే ఆసుపత్రికి కానీ వెళ్లకుండా గ్రామాలకే వెళ్ళి ఇటువంటి సేవ చేయడం కూడా తమకు ఆనందదాయకంగా ఉందని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ బుద్ధ ధనుంజయ విలేకరులకు తెలియజేశారు. Thank కార్యక్రమ నిర్వహణలో ఏఓఆర్డి రఘుతో పాటు స్థానిక పంచాయతీ కార్యదర్శి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు చక్కగా పనిచేస్తారని కితాబునిచ్చారు. Thank you T V eight Vizag.